బీసీసీ న్యూస్ కి స్వాగతం నేటి ముఖ్యాంశాలు హైడ్రాకు పేదలు పెద్దలు ఇద్దరు సమానమే రంగనాథ్ హైడ్రాకు పేదలు పెద్దలు ఇద్దరు సమానమేనని కమిషనర్ రంగనాథ్ అన్నారు రాబోయే రోజుల్లో మరింత పటిష్టంగా హైడ్రా తయారవుతుందని చెప్పారు ప్రభుత్వ స్థలాలు చెరువుల కబ్జాలను అరకట్టేందుకే ఈ గతే జూలై పంతొమ్మిదిన ప్రభుత్వం హైడ్రా చట్టాన్ని ఏర్పాటు చేసిందని ఏడాది పూర్తి చేసుకున్న సందర్భంగా హైడ్రా పథకం వార్షికోత్సవం జరుపుకుంటుందని ఈ సందర్భంగా హైదరాబాద్లో అంబార్పేట బతుకమ్మకుంట వద్ద స్టూడెంట్స్ ఏర్పాటు చేసిన మానవహారంలో రంగనాథ్ పాల్గొని మాట్లాడారు దాదాపు ఐదు వందల ఎకరాల పైన ఈ ల్యాండ్ని కూడా మేము కబ్జాల్లో చరణ్ నుంచి కూడా విడిపించి అది దాదాపు ముప్పై వేల కోట్ల పైన ఉన్నటువంటి దాని వాల్యూ అది ఇంతే కాకుండా ఈ చెరువుల్ని కూడా మనం ఇప్పుడు ఏదైతే మేము ఆరు చెరువులు హైడ్రా ఆధ్వర్యంలో చేస్తున్నామో ఈ ఆరు చెరువుల్లో కూడా ముందున్న ఏరియా కన్నా డబల్ చేసి దాదాపు ఇదే డెబ్బై ఐదు ఎకరాల పైన అంటే దాని మీరు చూస్తే కనుక దాంట్లో హోల్డ్ చేసే వాటర్ వచ్చేసి మూడు వందల మిలియన్ లీటర్ల వాటర్ ఉంటుంది అనమాట అంటే ముప్పై కోట్ల వా లీటర్ల వాటరు ఏదైతే రోడ్ల మీద ఉండేటటువంటి వాటరో లేకపోతే వృధాగా మూసిలోకి వెళ్ళేటువంటి వాటరో ఇప్పుడు చెరువుల్లోకి వస్తుంది అన్నమాట ఈ జస్ట్ మేము దీన్ని ఎక్స్పాండ్ చేయడం వల్ల వచ్చేటటువంటిది బట్ ఈ ఆరు చెరువుల ద్వారా మీరు చూస్తే కనుక పెద్ద ఎత్తున కూడా ఈ ఫ్లడ్ మేనేజ్మెంట్ని అండ్ అట్లానే డ్రింకింగ్ వాటర్ ఇష్యూస్ని కూడా ముందు ముందు అడ్రస్ చేయడానికి అండ్ ఇక్కడ ఇది ఒక మంచి ఆహ్లాదకర ఆహ్లాదకర్వాతంలో ఇక్కడ పార్కులు తయారు చేసేటం ఇక్కడ వచ్చేట చిన్న పక్క ఈ పక్కన కాలేజీలో ఉన్నటువంటి పిల్లలు లేకపోతే వీళ్ళంతా ఉన్నటువంటి పెద్దవాళ్ళు అందరూ కూడా దీన్ని పార్క్ని ప్లే ఏరియాస్ని అన్నీ వాడుకుంటూ ఇదొక అంటే ఎవరో అన్యక్రాంతం కాకుండా దీని అన్నింటిని కూడా ఈ కమ్యూనిటీ అసెట్స్ అందుకోసం మేము ఈరోజు ఇక్కడ ఇక్కడ ఉన్నటువంటి చుట్టుపక్కల స్కూల్స్ని వీళ్ళ బస్సీలో ఉన్నటువంటి వాళ్ళని కాలనీ వాళ్ళని ఎందుకంటే ఇది వాళ్ళ అసెట్స్ ఇది వాళ్ళు సేఫ్ గార్డ్ చేసుకోవాలి ముందు ముందు సో ఇది మేము చేస్తున్న ప్ర ఈ చర్యలన్నీ కూడా ఈ చిన్నారులు ఈ బహు అంటే ఫ్యూచర్ జనరేషన్స్ కోసం అంటే ఈ యంగర్ జనరేషన్స్ కోసం చేస్తున్నాం అనే దాన్ని చూపించడానికి ఈ వన్ ఇయర్ ఆఫ్ సెలబ్రేషన్స్ ఈ పిల్లల మధ్యలో ఈ వాసుల మధ్యలో ఈరోజు చేసుకోవడం జరిగింది